హాయ్ అందరికీ, welcome to Sri Satya village వంటకాలండి. ఈరోజు వచ్చేసి నేను ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. అదేంటిది అంటే ఆవకాయ పచ్చడి అండి. ఆవకాయ పచ్చడి నచ్చిన వాళ్ళు ఎవరు ఉంటారు, అది కూడా సమ్మర్లో ఈ పచ్చడి పెట్టని వాళ్ళు కూడా ఎవరు ఉండరు. మాకైతే మా అత్తయ్య పెడుతుంది, నేను అప్పుడు వీడియో అయితే తీశాను. ఎందుకంటే ఆంధ్రాలో పచ్చడి చాలామందికి ఆ టేస్ట్ తెలీదు, ఆంధ్ర టేస్టే వేరు అసలు నన్ను అడిగితే. దాని ప్రాసెస్ వచ్చేసి ఏంటిది అంటే మామిడి ముక్కలని బాగా కడిగి పెట్టుకొని తుడిచేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఎండకైతే ఆరబెట్టుకోవాలండి. అవి ఆరేలోపు మనం ఇక్కడ ప్రాసెస్ ఏంటిది అంటే ఆవాలు బాగా వేపుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకా వెల్లుల్లి రెమ్మలు కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక నల్ల టబ్బులో ఆవాల పొడి వేసేసుకొని ఇంకా అలానే వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకుని మెంతులు కూడా వేసేసుకున్నాము. ఇంకా ప్లాస్టిక్ గిన్నెతో ఒక రెండు గిన్నెలు కారం అయితే పడింది. ఎందుకంటే మాకు నల్ల టబ్బుతో ఒక టబ్బుకి అయితే వచ్చాయి మామిడి ముక్కలు. సో దానికి క్వాంటిటీగా ఆ ట ఆ ప్లాస్టిక్ దాంతో ఒక రెండు గిన్నెలు అయితే వేశారు. అలానే సాల్ట్ కూడానండి, సాల్ట్ కూడా ఒక గిన్నె అయితే వేసుకున్నారు అదే గిన్నెతో. ఇంకా మనము ఏ గిన్నెలో అయితే పచ్చడి కలుపుకోవాలి అని అనుకుంటామో ఆ గిన్నెలోకి అయితే వేసేసుకునే ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మసాలా మొత్తము బాగా కలుపుకోవాలి. మొత్తము మొత్తం మిక్స్ అయిపోవాలండి, అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇవన్నీ ఏం చేయాలి అనేది నేను మీకు చెప్తాను. ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇదంతా మామిడి ముక్కల్లోకి అయితే వేసేసుకోవాలండి. చూసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇది మాకు గిన్నె అయితే కొంచెం ఎక్కువ వచ్చేసినాయి, సో కొంచెం అయితే తీసి పక్కకైతే పెట్టేసాము. అలా కలుపుకున్న తర్వాత ఒక ప్యాకెట్ నూనె అయితే వేశారు. వేసుకుని మళ్ళీ బాగా కలుపుకొని మళ్ళీ కారం కూడా వేసుకుని మెంతులు కూడా వేసుకున్నారండి. మెంతులు పొడి అయితే చేసుకోలేదు మేము, అలానే మెంతులు అయితే వేసేసాము. వేసేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కారం కూడా చూసుకుంటూ కలుపుకోండి. ఆ మసాలా మొత్తం ఒకసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. చాలాసేపు అయితే కలిపారు, ఎందుకంటే ఆ మసాలా మొత్తం పట్టాలి కదా ముక్కలకి. సో బాగా కలుపుకుంటూ కారం యాడ్ చేసుకున్నారు. ఇలా చేసిన తర్వాత లాస్ట్లో ఇంకొక ప్యాకెట్ నూనె అయితే వేశారండి. ఒకటేసారి వేయలేదు, ఎందుకంటే మళ్ళీ త్రీ డేస్ తర్వాత మా అత్తయ్య గారు ఓపెన్ చేసి మళ్ళీ ఆయిల్ అయితే వేస్తారంట. సో ఒకేసారి ఆయిల్ అంతా వేయలేదు, ఒక టూ త్రీ ప్యాకెట్స్ అయితే వేసి ఉండొచ్చు ఆయిల్ అయితే మాకు ఆ రోజు. ఇలా బాగా కలుపుకొని మీరు దేంట్లోకైతే సర్వ్ చేసి పెట్టుకోవాలి అని అనుకుంటారో దాంట్లోకి వేసేసుకోండి.
వీడియో అయితే స్లో వస్తుందండి, నా వాయిస్ రికార్డింగ్ అయితే ఫాస్ట్ వెళ్ళిపోతుంది. సో అందుకని నేను ఫాస్ట్గా మాట్లాడేస్తున్నా, కన్ఫ్యూజ్ ఏమీ లేదు, మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగానే చేయండి. ఇలా మనం దేంట్లోకైతే సర్వ్ చేసుకోవాలనుకుంటామో చేసేసుకుని మూత అయితే టైట్ పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇంతేనండి మా ఆంధ్ర స్టైల్ ఆవకాయ పచ్చడి. ఈ పచ్చడి వచ్చేసి ముద్దపప్పులో తినండి, అద్దిరిపోతుంది. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.